కూటమి స్వీప్ చేయటం, అక్కడ ఎన్డీఏలో ఆర్థిక శాఖ మంత్రి I mean సోదరిమణి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఆంధ్రకి ఏవైతే జరగకూడదని జగన్మోహన్ రెడ్డి కోరుకున్నాడో ఈరోజు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో ఒకటి అమరావతికి పదిహేను వేల కోట్లు ప్రత్యేక సాయం, అది కాకుండా అవసరమైతే తదుపరి సహాయం చేసేదానికి కూడా సిద్ధమని ప్రకటించటం. రెండు, ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సహాయం. ఈ రెండు నిజంగా మోడీ గారి ప్రభుత్వానికి, ఎన్డీఏకి, కేంద్ర ప్రభుత్వానికి, నిర్మలా సీతారామన్ గారికి మేము నిజంగా రుణపడి ఉన్నాం. రాష్ట్ర విభజన జరి జరిగిన తర్వాత మాకు అన్యాయం జరిగింది, మేము రాజధాని కోల్పోయినాం, నిధులు కోల్పోయినాం, హైదరాబాద్ కోల్పోయినామని చెప్పేసి బాధపడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు first five years fourteen nineteen మధ్య ఆయన చేసిన కృషి బూడిదలో పోసేసిన పన్నీరు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. వాటన్నిటికీ మళ్ళీ జీవం పోసే విధంగా అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరం పూర్తి బాధ్యతలు తీసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అదొకటే కాదు, ఈరోజు విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్కి ఆ నోడ్కి ప్రత్యేక సాయం, హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్కి అభివృద్ధికి ప్రత్యేక నిధులు, ఇవన్నీ కొప్పర్తి ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రానికి కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్లు, హైవేలకి అభివృద్ధికి నిధులు. చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. బాబు గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండుసార్లు ఢిల్లీకి పోయేసి వచ్చాడు, ఇవి సాధించాడు. బాబు గారు డ్యామ్ కోసం పోయినాడు, పోలవరం డ్యామ్ కోసం. జగన్మోహన్ రెడ్డి డ్యామేజ్ చేసేదానికి పోయినాడు. పాపం ఆయన ఆటలు సాగల. డ్యామ్ వచ్చింది, డ్యామ్కి నిధులు వచ్చినాయి, ఆయన డ్యామేజ్ చేసేదానికి పాపం ఆయన ఆటలు సాగలేదు. ఇది నిజంగా మరొకసారి నేను చెప్తుండా, మోడీ గారి ప్రభుత్వానికి, మా ఎన్డీఏ ప్రభుత్వానికి, కేంద్రంలో ఉండే మా ఎన్డీఏ ప్రభుత్వానికి మేమందరం రుణపడి ఉంటాం. మరింత అభివృద్ధి దిశగా మాకు సాయం చేయాలని చెప్పి అన్ని విధాల హైదరాబాద్ లాంటి టాప్ సిటీని మేము కోల్పోవటం. ఈరోజు తెలంగాణలో ఆదాయం అంతా హైదరాబాద్ నుంచే వస్తుంది. ఆల్ IT companies ఆనాడు చంద్రబాబు నాయుడు గారు I mean మొదలుపెట్టిన ఆ హైదరాబాద్లో IT కంపెనీల పెట్టుబడులు పరంపర కొనసాగింది. ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది. ఈరోజు మళ్ళీ ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి రావాలని చెప్పి అందరూ కోరుకున్నారు. కానీ ఐదేళ్లలో నాశనం చేసేసాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని. మళ్ళీ ఈరోజు పూర్వవైభవం వస్తున్నందుకు మాకు నిజంగా పట్టలేనంత సంతోషం, మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ మరొకసారి కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, ఈ అసెంబ్లీ సమావేశాల్లో కూడా నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి మాట్లాడాను. మీ అందరికీ తెలుసు, నేను యరపతినేని శ్రీనివాసరావు, ఎమ్మెల్యే గురజాల. పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక అరాచక ప్రభుత్వం, ఒక సైకో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేయాలన్న ఉద్దేశంతో అనేక అవాంతరాలు సృష్టించినప్పటికీ ఈరోజు మరలా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అఖండమైన మెజార్టీతోని గెలిచిన తర్వాత ఏ రాజధాని లేకుండా చేయాలని చూశారో అదే రాజధానికి ఈరోజు మరలా కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం. గౌరవ భారతదేశ ప్రధానమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయబడిన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఒక దశలో ఇక్కడ ఉండదేమో రాజధాని అనే పరిస్థితుల్లో మరలా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి మరలా ఒక అద్భుతమైన రాజధాని కట్టేదానికి కేంద్ర సహకారం కూడా తీసుకోవటం, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నిర్మాణానికి ఎంత నిధులైతే అవసరమవుతాయో అంత నిధులు కూడా ఇస్తానని చెప్పి కూడా చెప్పటం, ప్రాంతాల వారీగా అభివృద్ధి, దానికి కూడా నిధులు ఇస్తామని చెప్పటం ఆంధ్రప్రదేశ్కి ఒక శుభ పరిణామం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మా సొంతం అనుకున్నారు, మా పార్టీ సొంతం అనుకున్న వ్యక్తులు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళలో ఇంకా మార్పు రాల. ఐదు సంవత్సరాలు అరాచకం సృష్టించారు. వందలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చంపి ఆస్తులు ధ్వంసం చేసి అరాచకాలు చేసిన వ్యక్తులు నిన్నగా మన వినుకొండలో వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళే ఒక వ్యక్తిగతమైన కక్షలతోని ఒక హత్య జరిగితే దాన్ని పెద్ద రాజకీయం చేసి నిన్న చూస్తే నానాయాగి చేసి అప్పుడే నెల రోజులకే రాష్ట్రపతి పరిపాలన విధించాలా, నెల రోజులకే ఢిల్లీలో పోయి ధర్నాలు చేయాలా, పోలీసుల్ని మీకు మూడు సింహాలు ఉన్నాయి మీకు గుర్తులేదా అని బెదిరించడం అర్థం చేసుకోవాలి. ఐపీఎస్ఎల్ని ఐఏఎస్ఎల్ని ఏ విధంగా వాళ్ళ ప్రతిష్ట దిగజార్చారు, ఏ విధంగా దాసోహం అన్నారు సిఐడిల్లో, ఏసీబీల్లో, విజిలెన్సుల్లో మీ జాగీర్లుగా తయారు చేసుకొని వ్యవస్థలు నాశనం చేసుకొని ఈరోజు నెల రోజులకే మీకు ఓర్చుకోలేకపోతున్నారంటే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ విధంగానే ప్రవర్తించుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడేది. ఒక వ్యక్తి వినాశకారి అయినప్పుడు రాష్ట్రం ఎంత దుర్బలమైన పరిస్థితులు వెళ్తుందో కూడా మనం చూసాం. ఈ రాష్ట్రం ఎవరి సొంతం కాదు, ఇది ఇది ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల సొంతం. ఇది గుర్తుపెట్టుకోవాలి వైసీపీ నాయకులు ఇప్పటికైనా. వీళ్ళ ప్రవర్తన నేను చూస్తే గవర్నర్ గారి ప్రసంగాన్ని కూడా అడుక్కునే పరిస్థితికి వచ్చారు. సో ఇది ఇంకా అంటే వీళ్ళలో మార్పు రాదు, ఇంకా పదకొండు కూడా రాకుండా ఉన్నప్పుడే వీళ్ళకి ఇంకా బుద్ధి చెప్పినట్టయింది. సో అందుకనే తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి స్పష్టంగా ఉన్నాం. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఎవరు కూడా వాళ్ళు చేశారని తప్పులు మనం చేయొద్దు, ఎవరు కూడా ఫ్యాక్షన్ రాజకీయాలను ప్రోత్సహించొద్దని. గురజాల నా నియోజకవర్గంలో చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపారు. ఒకళ్ళిద్దరు కాదు, పదకొండు మంది. మాచర్లో ఏడుగురిని చంపారు. నడి బజార్లో తోట చంద్రయ్య అనే ఒక బీసీ నేతని మీరు ఫోటోలు కూడా చూశారు, వీడియోలో కూడా వచ్చింది. నడి బజార్లో ఒక ఎంపీపీ గొంతులకు వస్తే మాట్లాడాల, బీసీ నేతలు చంపితే మాట్లాడాల, ఎస్సీ నేతలు చంపితే మాట్లాడాల, మైనార్టీలు చంపితే మాట్లాడాల. గ్రామాలు గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళారు ఐదు సంవత్సరాలు మాట్లాడలే. చంద్రబాబు నాయుడు గారు పల్నాడు ప్రాంతాన్ని విజిట్ చేస్తారంటే బయట గేటుకి తాళ్ళు కట్టారు.
ఇంటి మీదకి దాడులకు వస్తే వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారని చెప్పారు. తిట్టిన వాళ్ళకి మంత్రులు ఇచ్చారు, దాడులు చేసిన వాళ్ళకి మంత్రులు ఇచ్చారు, తాళ్ళు కట్టిన వాళ్ళకి మంత్రులు ఇచ్చారు. రాష్ట్ర పార్టీ ఆఫీసు మీద దాడి చేసిన వాళ్ళకి శాసనమండలిలో ప్రతిపక్ష నేత పదవి ఇచ్చారు. ఇంకా వీళ్ళలో మార్పు రాలేదంటే ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అరాచకాలు చేయటమే కాదు, ప్రజాస్వామ్యంలో అభివృద్ధి చేయాలి. అందుకే నా నూట యాభై ఒకటి, నా నూట యాభై ఒకటి, నా నూట యాభై ఒకటి కులాలను అంటగట్టి, మతాలను అంటగట్టి, రాజధాని కులాలు, ఎన్నికల కమిషన్ కులాలు, కరోనాకి కులాలు అంటగడితే ఎక్కడికి పోయారు ఒకసారి మీరు ఆలోచించకుండా, ఇంకా బుద్ధి లేకుండా, విచక్షణ లేకుండా మీరు ప్రవర్తిస్తే మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా రక్షించే పరిస్థితి ఉండదన్న సంగతి కూడా తెలియజేసుకుంటూ, ప్రజలు మాపై ఉంచిన నమ్మకాన్ని బాధ్యతగా మేము స్వీకరించి ప్రజల ఆశయాలు, ఆకాంక్షలు నెరవేరేటట్లుగా కూడా మేమందరం కూడా శాసనసభ్యులం మా నియోజకవర్గంలో పనిచేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల సహకారంతో నియోజకవర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చామనే అభిప్రాయంలో ఉన్న పరిస్థితుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఈ రాష్ట్రానికి ఎంతో ఊరట, ఆశలు రేకెత్తించిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను. గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి విధ్వంసం జరిగింది, ఏ విధంగా రాష్ట్రం వెనకబడింది, రాష్ట్రానికి జీవనాడి లాంటి అమరావతి, పోలవరం, ఉపాధి ఇవన్నీ కూడా ఏ విధంగా ధ్వంసం చేయబడ్డాయి, ఈ విషయాలన్నీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం ద్వారా కానివ్వండి, లేకపోతే గత ప్రభుత్వంలో జరిగిన వాటి విషయాల మీద చర్చలో కానివ్వండి తెలియజేయటం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లటం కోసం మరి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ఈ రాష్ట్రానికి సాయం చేసే విధంగా మరి కొన్ని ప్రకటనలు చేయటం, ప్రకటించటం చాలా సంతోషం కలిగించిందని చెప్పేసి మనం చేస్తాను. మనందరికీ తెలిసిందే, పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈ రాష్ట్రానికి జీవనాడి లాంటిది. ఈ రాష్ట్రంలోని వ్యవసాయ రంగానికి, అదేవిధంగా రైతులకి జీవనాడి లాంటిది. మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు కూడా వర్షాలు లేకపోతే కృష్ణా డెల్టాకి కూడా పట్టిసీమ ద్వారా వస్తున్న నీళ్లే ఈరోజు మరి ఆధారమైన విషయం కూడా మనందరికీ చూస్తూ తెలిసిందే. మరి ఈ పరిస్థితుల్లో పోలవరం పూర్తి చేసుకోవాల్సిన అవసరం చాలా ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం ప్రాజెక్టు పూర్తి చేస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కల్లా మేము పోలవరం పూర్తి చేసి నీళ్లు ఇస్తామని చెప్పుకున్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది, వైఫల్యం చెందటమే కాకుండా ఆ ప్రాజెక్ట్ని పూర్తిగా నాశనం చేసి మరి ఏ ఏ విధంగా ఇబ్బంది పెట్టింది మనకు తెలుసు. మరి ఆ పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయటానికి అవసరమైన నిధులన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం, బడ్జెట్లో ప్రకటించడం చాలా సంతోషదాయకం అని చెప్పేసి మనం చేస్తాను. మరి తప్పుకోకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి మోడీ గారి అండతో, కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తాం ఈ నమ్మకం కూడా రైతుల్లో కలిగిందని చెప్పేసి మనం చేస్తూ మరి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమరావతి మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పేసి ఏ రాజధాని లేక దిక్కు లేకుండా చేసిన గత ప్రభుత్వం మరి ఈరోజు మళ్ళీ అమరావతికి ఆశలు చిగురించినని చెప్పేసి మనం చేస్తాం. ఆశలు చిగురించడమే కాదు, అమరావతి ఇంటర్నేషనల్ సిటీగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆశించారో, ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారో ఆ ఆలోచనలకు అనుగుణంగా ఆయన ఆలోచనే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎటువంటి రాజధాని కావాలనుకున్నారో అటువంటి రాజధాని పూర్తి చేయడానికి కావాల్సిన పదిహేను వేల కోట్ల రూపాయలని, పదిహేను వేల కోట్లే కాదు ఇంకా అదనంగా కావాలంటే కూడా మరి అమరావతిని అభివృద్ధి చేయటానికే సహకారం అందిస్తామని చెప్పేసి చెప్పడం చాలా సంతోషదాయకం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మరి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పారిశ్రామికంగా మరి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో తెలియజేస్తా ఉన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళలాగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అభివృద్ధిలో భాగంగా పారిశ్రామికంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మరి దానికి కూడా మరి ఆర్థికంగా మౌలిక వసతులు కల్పన రూ-, రూపంగా మరి సహాయం చేస్తాం, దానికి కావాల్సిన నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కేంద్ర బడ్జెట్లో ప్రకటించడం. అంటే హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఓర్వకల్ కానివ్వండి, అదేవిధంగా విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తి కానివ్వండి, అక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చేయటం కోసం కావాల్సిన విద్యుత్ సౌకర్యం, నీటి సౌకర్యం అన్నిటికి కూడా కావాల్సిన నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా మరి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పేసి మరి ఈ రాష్ట్రం ఈ ఐదు సంవత్సరాల్లో మరి మళ్ళీ నష్టపోయింది పూడ్చుకునే విధంగా అవకాశం కలుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి విభజన చట్టంలో ఏదైతే వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి ఉందో దానికి ఆర్థిక సాయం చేయటమే కాకుండా కొత్తగా ప్రకాశం జిల్లాని కూడా వెక-, వెనుకబాటు ప్రాంతంగా జిల్లాగా గుర్తించి దానికి కూడా ఆర్థిక సాయం చేయటం చేస్తానని మరి కేంద్రం బడ్జెట్లో ప్రకటించడం చాలా సంతోషదాయకం అని చెప్పేసి మనం చేస్తూ, మరి ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారి నాయకత్వంలో వారు పడే కష్టం, దానికి తోడు మన మోడీ గారి సహాయం, ఈ రెండుతో తప్పకుండా ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పేసి మరి మనవి చేస్తూ, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిని పెట్టి ఈ రాష్ట్రం దేశంలో నెంబర్ వన్గా ముందుకు వెళ్ళే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తూ మరొకసారి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రెండు ముఖ్యమైన అంశాలు. మొట్టమొదటిది, అమరావతి రాజధానికి సంబంధించి కేంద్రం ఇతోధికంగా పదిహేను వేల కోట్ల రూపాయలు సహాయం చేయటాన్ని మనస్ఫూర్తిగా రాజధానిని శాసనసభ్యుడిగా స్వాగతిస్తూ ఉన్నాం. అమరావతి నిర్మాణం గురించి అనేక రకాలుగా మరి అసత్య ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి ఆంధ్ర రాష్ట్రానికి ఏం తీసుకొస్తున్నారు, కేంద్రం నుంచి ఏం అడిగారు అని అడిగితే ఎవరికి సమాధానం చెప్పిన పరిస్థితి లేదు. అనేక సార్లు దాదాపు ఇరవై తొమ్మిది సార్లు పైగా వెళ్ళినట్టు గుర్తు. ఇన్నిసార్లు కేంద్రం నుంచి ఏం తీసుకొచ్చారనేది ఎవరికి తెలీదు. అది ఒక చిదంబర రహస్యం. అందరూ కూడా ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుకునేవారు. కానీ నేడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండుసార్లు వెళ్ళారు. బడ్జెట్ ప్రవేశపెట్టకముందు, మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రెండు సార్లలో ఆయన యొక్క పర్యటన స్పష్టంగా ఉంది. వివిధ మంత్రిత్వ శాఖల్ని, ఆర్థిక మంత్రి గారిని కలవటం జరిగింది. రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులన్నిటి మీద ఒక ప్రత్యేక విధానాన్ని అవలంబించి ఆయన అందరినీ కలిసి వచ్చారు. అంతేకాదు, ఇటీవల ఎంపీలతో పాటు రాష్ట్ర మంత్రివర్గ సభ్యులను కూడా మంత్రులను కూడా సమావేశపరిచి తమ మంత్రివర్గానికి సంబంధించిన ప్రాజెక్ట్స్ కేంద్రంలో ఏమేమి ఉన్నాయి, మీరు కూడా దాన్ని ఫాలో అప్ చేయాలి. మన్ అదే ఎంపీల్లో కూడా ఏ ఏ మంత్రి వర్గాన్ని ఏ ఎంపీ ఫాలో అప్ చేయాలనే అంశాల మీద కూడా ఒక స్పష్టత ఇచ్చారు. అదేవిధంగా కేంద్రం కూడా చాలా ముందుకు వచ్చి పదిహేను వేల కోట్ల రూపాయల అమరావతి అభివృద్ధి కోసం పోలవరానికి ఇతోధికంగా సహాయం చేస్తానంటాం చాలా సంతోషదాయకమైన అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా అమరావతి ప్రాంతానికి పట్టిన గ్రహణం వీడిపోయింది ఎన్నికలతో, ఎన్నికల ఫలితాలతో. ఇప్పుడు అమరావతి అభివృద్ధి పట్టాల మీదకి ఎక్కనుంది. ప్రతిసారి మరలా నిన్నగాక మొన్న అసెంబ్లీ సమావేశాలకు ముందు అమరావతి గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఇక్కడేదో భూ సంబంధించిన కుంభకోణాలు జరిగినాయి అని మాట్లాడటం, పేపర్లో రాసుకోవటం, టీవీలో చెప్పటం కూడా జరిగింది. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, ఐదు సంవత్సరాల విలువైన సమయం నీకు ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రజలు. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క చిన్న అంశంలో కూడా భూ సమీకరణకు సంబంధించి తప్పు పట్టగలిగేవా అని అడుగుతా ఉన్నాను. కేవలం ఈ ప్రాంతం మీద ద్వేషం, ఈ ప్రాంత ప్రజల మీద, ఈ ప్రాంత సంస్కృతి మీద ద్వేషంతో మూడు రాజధానుల అంశం ముందుకు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని అధపాతాళానికి తొక్కారు. ఈరోజు కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వంగా అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మూడు పార్టీలు కలిసి పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కేంద్రం ఆదుకుంటాన్ని అమరావతి ప్రాంత శాసనసభ్యుడిగా మరియు ఈ ప్రాంత ప్రజల ప్రతినిధిగా ఈ ప్రాంతానికి మహోజ్వలమైన ఉన్నత భవిష్యత్తు రాబోతుంది. దీంతోపాటు ఇంకా అనేక రంగాల్లో అవసరమైన మేరకు సహాయం అందిస్తామని చెప్పిన సంగతిని ప్రత్యేకంగా తెలియజే ప్రత్యేకంగా తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండో అంశం, శాసనసభ ప్రారంభమే నాడు నేడు సంబంధించిన అంశం మీద ప్రారంభమైంది. కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది అన్నట్టు ఆయన ఏదో విద్యా సంస్థని, విద్యా వ్యవస్థని సరిచేస్తానని చెప్తే చివరికి విద్యార్థుల యొక్క ఎన్రోల్మెంటే తగ్గిపోయిన పరిస్థితి. నాసిరకం పనులు, అవసరం లేని పనులు, రంగులు వేసుకోవటం, సప్లై అంతా కూడా ఏదైతే అవసరమైన పరికరాలు ఏవైతే ఉన్నాయో ఆ పరికరాలన్నీ సెంట్రలైజ్ చేయటం, ఎక్కడికక్కడ పేరెంట్స్ కమిటీ ముసుగులో వైసీపీ నాయకత్వం అటు ఉపాధ్యాయులను వేధించి ఇటు నాయకత్వం అంత వైసీపీ నాయకులు కార్యకర్తలందరూ కూడా దోపిడీకి ఇది ఒక కేంద్రంగా మారిపోయిన పరిస్థితిని ఈరోజు ఆ శాసనసభలో ఎత్తి చూపడం జరిగింది. అంతేకాదు, దాదాపు ఇది టోటల్గా పదిహేను వేల కోట్ల రూపాయల దాకా ఖర్చు అయ్యే కార్యక్రమం. తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టారు. ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో చాలా అవినీతి జరిగిందనేది మేము కేటగారికల్గా మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇందులో ఏ రకమైన ఎంక్వైరీనైనా డిమాండ్ చేశాం. ఖచ్చితంగా విచారణ జరిపి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటాం అంటాం కూడా చాలా శుభ పరిణామం అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే విద్యా వ్యవస్థని పూర్తిగా సర్వనాశనం చేశారు, భ్రష్టు పట్టించారు. విద్యా వ్యవస్థలో సంస్కరణల పేరు మీద దోపిడీకి మార్గాలన్నీ ఎతికారు. ఆ దోపిడీ మార్గాలన్నింటినీ కూడా కనిపెట్టాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వం మీద ఉంది. దురదృష్టకరం ఏంటంటే నాడు చేసిన అవినీతికి నేటి ప్రభుత్వం జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రెండు మూడు అంశాల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని, విద్యా వ్యవస్థని సమగ్రంగా సమూలంగా సంస్కరించాలని నేను ప్రత్యేకంగా శాసనసభలో మొట్టమొదటిసారి ఈ సభ సభ మొట్టమొదటి సమావేశంలో మొదటి ప్రశ్నగా వేసిన దానికి లోకేష్ గారు స్పందించి ఎంక్వైరీ చేస్తానంటాం కూడా చాలా శుభపరిణామం తెలియజేస్తాం.
పదిహేను వేల కోట్లతో సరిపెట్టడం సమంజసమేనంటారా కేంద్రం? అమరావతి పదిహేను వేల కోట్లతోనే సరిపెట్టడం లక్ష కోట్లు.
ఇంకా అవసరమైన మేరకు లక్ష కోట్లు అనేది మీరు వేసిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే లక్ష కోట్లు దీనికి అవసరం అవుతాయి అనేది జగన్మోహన్ రెడ్డి చెప్తున్న అసత్య ప్రచారం. ఎందుకంటే అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ డెవలప్ అయ్యే సిటీ. ఇది ఇక్కడ ల్యాండ్ బ్యాంక్ ఉంది. అభివృద్ధి చెందిన కొద్దీ ఈ ల్యాండ్ బ్యాంకుకి వాల్యూ వస్తుంది. రాజధాని రైతులు దాదాపు ముప్పై మూడు వేల ఐదు వందల ఎకరాలు త్యాగం చేసి భూమిని ఇచ్చారు. ఈ భూమి ఈ ప్రాంత అభివృద్ధితో పాటు భూమి అభివృద్ధి, భూమి వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. తద్వారా ఈ రాష్ట్రానికి ఇప్పుడున్న లెక్కల ప్రకారం, ఈ రోజున్న లెక్కల ప్రకారం అమరావతి ప్రాంత రైతులు చేసిన త్యాగం రెండు లక్షల కోట్ల రూపాయల విలువ. ఇది ఇంకా పెరిగేదే కానీ తరిగేది కాదు. ఇది జస్ట్ ఒక ఇంధనం లాంటిది, కేంద్రం ఇచ్చే సహాయం కొంత ఇంధనం లాంటిది, స్టార్టింగ్ ఉపయోగపడుతుంది. ఇంకా ఇతోధికంగా సహాయం చేస్తామని కేంద్రం కూడా చెప్పినందుకు కేంద్రం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.